ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారం రోజు రోజుకి ఊపందుకుంటోంది. ఏ పార్టీ నేతలైనా సరే ఇక ఎన్నికల ప్రచారం చాలా ముమ్మరం చేసేస్తున్నారు. ముఖ్యంగా ఎన్నికలకి అలాగే ప్రచారానికి చాలా తక్కువ వ్యవధి ఉండటం, ఈలోపే ప్రజలకు వాళ్ళు చెప్పాలనుకున్నది నేరుగా చెప్పటం చెప్పాలి అనుకోవటం, దానికి చాలా తక్కువ టైం ఉండటంతో ప్రజా ప్రతినిధులు అందరూ కూడా, అంటే ఈ పార్టీ నేతల అందరూ కూడా ఒక్కొక్క రోజుకి ఏ ఐదు నుంచి ఏడు సభలు కూడా నిర్విరామంగా చేస్తున్నారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అని లేకుండా ఏ సమయంలో అయినా సరే వాళ్ళ వాళ్ళ ఒక సభలను నిర్వహిస్తున్నారు. ఇక ఇదే సమయంలో ప్రతి ఒక్కరికి కూడా ఎన్నికల మేనిఫెస్టో ఎలా ఉంటుంది అనే విషయం మీద ఇంకా క్లారిటీ రాలేదు. అంటే ఇప్పటి వరకు ఉన్న రూలింగ్ పార్టీ అలాగే ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సీపీలు అలాగే టీడీపీ ఇద్దరు ఈ రెండు పార్టీలు కూడా ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టో ఇంకా రిలీజ్ చేయలేదు. ఏ పార్టీకి ఆ పార్టీ, అంటే ఈ ఇద్దరిలో రెండు పార్టీలు కూడా వాళ్ళు వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళ దానిలో వాళ్ళ మేనిఫెస్టోలో లేని పాయింట్స్ మనం యాడ్ చేసి ప్రజల్ని ఇంకా ఆకట్టుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ ఇదే సమయంలో నా చంద్ర రూలింగ్ పార్టీ అధినేత అయిన చంద్రబాబు అలాగే ఇప్పుడు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెన్షన్ విషయంలో రెండు వేల నుంచి మూడు వేలకి చేయడంతో అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. ఇంకా ఇక ఇక వాళ్ళ సభల్ని కూడా ఎప్పటికప్పుడు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇంకా ఇంత తక్కువ టైం ఉండటం ప్రతి నిమిషం వాళ్ళకి చాలా విలువైనదిగా అనిపిస్తుంది. అయితే ఇంత టైట్ స్కెడ్యూల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఆరవ తారీఖున పూర్తిగా ప్రచారాన్ని ఆపేశాడు. ఆపేసేయడమే కాదండి, ఇరవై ఆరవ తారీఖున పూర్తిగా హైదరాబాద్ లోటస్ పాయింట్కే ఆయన పరిమితమయ్యారు. దీనికి కారణం ఏంటి? ఎవరైనా సరే కీలకమైన వ్యక్తులు వైఎస్ఆర్సీపీలో పోటీ చేస్తున్నారా లేకపోతే ఆ పార్టీలో జాయిన్ అవుతున్నారా అనే విషయం మీద విషయం మీద చాలా రకాల ప్రచారాలు వచ్చాయి. కానీ నిజానికి ఇప్పుడు ఒక వార్త బాగా నడుస్తుంది. ఏంటి అంటే ఆయన ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టో తయారు చేస్తున్నారని, దానిలో ఏకంగా ప్రజలకి సంబంధించి ఒక్క నిమిషం కూడా పక్కకి వెళ్లకుండా పూర్తిగా ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో వినియోగించుకునే రేంజ్లో ఆయన మేనిఫెస్టోని తయారు చేస్తున్నారు అన్న వార్తలు కూడా బాగా వినపడుతున్నాయి. మరి ఈ విషయం మీద మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి.